చూడండి రైతు మిత్రులారా, మనకి ఈరోజు వచ్చినటువంటి ఈ పార్సల్ను అన్బాక్సింగ్ చేద్దాం. ఇది శివాలిక్ ఫంగ్ కిల్. ఇది ఒక తెగుళ్ళను నివారించేది, ఫంగిసైడ్ అని అంటాము. చూడండి మిత్రులారా, ఇది 250 గ్రాముల ప్యాకెట్ మనకు 375 రూపాయలకు రావడం జరిగింది. చూడండి మిత్రులారా, ఇది ఫంగ్ కిల్ అంటే తెగుళ్ళను నివారించేది అని లేదా ఫంగిసైడ్ అని అంటాము, శిలీంద్రకారిణి అని కూడా అంటాము. చూడండి మిత్రులారా, నా చేతి వేల ద్వారా ఇక్కడ వచ్చినటువంటి ఫంగ్ కిల్ పైన ఉండే కవర్ను కట్ చేయడం జరిగింది. ఈ ప్యాకెట్ నుంచి మరొక ప్యాకెట్ అనేది సిల్వర్ కలర్ రూపంలో ఉంది. దీన్ని కూడా మనం ఇప్పుడు చించడం జరుగుతుంది మిత్రులారా. ఈ విధంగా చించిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇది మనకు తెలుపు రంగులో పౌడర్ లాగా ఉన్నది. పౌడర్ రూపంలో తెల్లగా కనబడుతుంది మిత్రులారా. ఇది తెగుల నాశిని. Please like, share and subscribe to my YouTube channel.